తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ సంబరాలు కొనసాగుతున్నాయి. వరంగల్ జిల్లా పర్వతగిరి మండల పరిధిలోని రావూరు, పెద్దతండా, అన్నారం గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాల్లో మండల అధికారులతో కలిసి ప్రారంభించిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు అబార్ల రవి, వీరన్న, మోహన్, గొడుగు రమేష్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గొడుగు వినయ్, ముఖ్య నాయకులు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ హోదాల్లో ఉన్న మండల జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు రెండు
జై రేవంత్ రెడ్డి.
ఇవి రెండు ఫోటోలు దింపు.
మనం తినాలి, తాత కానీ నువ్వు కానీ మంచిగా వండుకొని తిని ఆరోగ్యంగా మంచిగా ఉండాలి.
ఇంతకుముందు దొడ్డు బియ్యం తిన్నావా ఓ అమ్మ?
మీరు మంచిగా మేము మంచిగా ఉంటాం.
దొడ్డు బియ్యం తిన్నావా ఇంతకుముందు? తినలే. ఇల్లు తీసుకుపోయి అమ్మేది.
ఇప్పుడు సన్నాయి, ఈ సన్నాయవా
ఆ, ఇదే వండుకోవాలని.
పోదాం మనం కూడా మనం కూడా.
ఈరోజు అన్నారం గ్రామంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు ఎంతో పట్టుదలతో ఈ ప్రాంత పేద ప్రజలకు మూడు పూటలు అన్నం పెట్టాలి, వాళ్ళు ఆరోగ్యంగా మంచిగా ఉండాలనే ఆలోచనతోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ప్రోగ్రాం చేపట్టారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలుపుకునే ఉద్దేశంతో మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎంతో పట్టుదలతోని ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. హుజూర్ నగర్లో ముఖ్యమంత్రి ప్రారంభించారు. దాని ద్వారా రాష్ట్రం, జిల్లా, నియోజకవర్గాలు, మండలాలు, గ్రామాల వైజ్గా ఒక పండగ వాతావరణం ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్ట చేపడుతూ ఉన్నాం.
పేదల పట్ల ఈ ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం, ప్రజల సంక్షేమం ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. భారతదేశంలో ఇచ్చిన మాట నిలుపుకునే ఏకైక ప్రభుత్వం, ఏకైక పార్టీ అది కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నాను. గతంలో పాలించిన ప్రభుత్వాలు, నాయకులు పేదలు ఎవరు పట్టించుకోలేదు, ఇచ్చిన మాట నిలుపుకోలేదు. మేము వచ్చిన పది నెలల లోపలే ఆరు గ్యారెంటీ ప్రవేశపెట్టినామో అన్ని పథకాలు కూడా సంక్షేమ పథకాలు ప్రతి అర్హునికి ఇంటి వద్ద తీసుకెళ్ళి వాళ్ళు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మా అధికారులు, అధికార యంత్రాంగం, మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, గ్రామ శాఖ ముఖ్య నాయకులు వీళ్ళంతా కలిసికట్టు ఉండి ఎవరైతే బెనిఫిషియరీ ఉంటారో వారి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు తీసుకెళ్తాం, వారికి పథకాలు ఇస్తాం. దళారీ వ్యవస్థ లేకుండానే మా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని నేను తెలియజేస్తా ఉన్నాను. మా నాయకుడు ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసిండు ఒక పోలీస్ అధికారిగా. ఈ ప్రజల పట్ల పేద ప్రజల పేద ప్రజలకు ఏమో అవసరాలు ఉంటాయో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఆయన కూడా నిరంతరం ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రజలు ఏమేమి అవసరం ఉన్నాయో నిరంతరం మాతోనే కానీ మా ముఖ్య నాయకులతో ఆయన చర్చించి నోటు రాసుకొని ప్రతి క్షణం ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి మా నాగరాజు గారు. కొంతమంది ఈ నాయకులు ఏం పనిచేస్తారంటారు, అసలు మీరు చేసింది నేను అడుగుతా ఉన్నా. ఇన్ని రోజులు పది సంవత్సరాలు పరిపాలించిన పార్టీ ఏమైనా చేసిందని చూపించని అడుగుతా ఉన్నాం. ఏమైనా చేసిందంటే దోపిడీ దోచుకున్నారు తప్ప ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు. కేంద్రంలో పాలించే బీజేపీ పార్టీ కూడా మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో వక్ఫ్ బోర్డు అంటే ముస్లిం సంబంధించి వక్ఫ్ బోర్డు ఉంటుంది, అది భారతదేశంలో ఏడ లేకుండా వాళ్ళ నిధులు లేకుండానే మాఫీ చేశారు. చేసుకుంటూ ముస్లిం సోదరులకు వీళ్ళకు జీతాలు ఇవ్వద్దు, వీళ్ళ ముజార్ల జీతాలు ఇవ్వద్దని ఒక అంశాలు పెట్టి ఎవరికి ఇవ్వాలి? అయ్యగారులకి ఇవ్వాలి. అంటే ముస్లిం సోదరులకు ఇవ్వద్దా? వాళ్ళ ముజావర్లు కాదా? వాళ్ళు కూడా దర్గాలు మెయింటైన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు దేవాలయాలు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఈ మత మార్పిడి బీజేపీ పార్టీ కూడా బుద్ధి చెప్పే రోజులు దాని దగ్గరలో ఉన్నాయి. మేము కూడా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా ముఖ్య నాయకులు అందరం ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ముందుంటాం. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అంచే విధంగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తానని నేను తెలియజేస్తా ఉన్నా. సార్ కొంచెం అన్న, సార్ కొంచెం
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం సన్న బియ్యం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి విచ్చేసినటువంటి స్పెషల్ ఆఫీసరు మరియు ఆర్ఐ గారు, మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ గ్రామ కమిటీ అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తలు మరియు ఈ బెనిఫిషియర్స్ బియ్యం సన్న బియ్యం తీసుకోవడానికి విచ్చేసినటువంటి వారికి, డీలర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ సన్నబియ్యం అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది.
నామ కొంచెం మంగిన సరే
దీన్ని సద్వినియోగపరచాలని చెప్పి డీలర్లకు ప్రత్యేకంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎవరు ఏమైనప్పటికైనా నాలుగు సార్లు ఇన్ఫర్మేషన్ చేసినా వాళ్ళు బియ్యం తీసుకుపోవడానికి ఏర్పాటు చేయాలి, కాకపోతే అనౌన్స్మెంట్ చేయాలి, దండోరా చేయాలి. ఆ రకంగా అందరి బెనిఫిషర్లకు బియ్యం అందే విధంగా చూడాలి. వాళ్ళు కూడా బియ్యం తీసుకుపోవడానికి సిద్ధ సిద్ధస్తులయ్యే ఉంటారు. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి దొడ్డు బియ్యం అవి తీసుకుపోయే వాళ్ళు కాదు, తీసుకపోతే ఉంచుకునే వాళ్ళు కాదు, అమ్ముకునే వాళ్ళు. అవి అమ్మి దాంతో ఏమాత్రం బాగుపడలే వాళ్ళు. కాబట్టి ఈనాడు రేవంత్ రెడ్డి గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా స్థానిక ఎమ్మెల్యే నాగరాజు గారు వీరి స్వయం కృషితో అనేక విధాలుగా మాట్లాడి ఈ కార్యక్రమాన్ని సన్నబియ్యం ప్రజలకు ఇస్తే వాళ్ళు సంతోషంగా తింటారు, ఆరోగ్యకరంగా ఉంటారు, అందరికీ లాభం జరుగుతుంది అనే ఆలోచనతో ఈ సన్నబియ్యం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత వారిచ్చిన హామీలు నెరవేర్చే క్రమంలో భాగంగా అన్ని హామీలు నెరవేర్చుకుంటూ మరియు పేద ప్రజల యొక్క అత్యవసరమైన విషయమైనటువంటి ఈ కిలో బియ్యం ఫ్రీ ఇచ్చే రైస్, ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది మనకు అందరికీ తెలుసు. ఆ దొడ్డు బియ్యం ఎక్కడికి పోతుందని, అదే ఎవరు సరిగా వాటిని వండుకోవట్లేదనే ఉద్దేశంతో మన ప్రజాపాలనలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు మరి తప్పకుండా ప్రజలందరూ కడుపు నిండా అన్నం తినాలనే ఉద్దేశంతో ప్రతి పేద ప్రజలందరూ కూడా సరి అయినంగా ఆహారం తినాలనే ఉద్దేశంతో ఆ సన్న బియ్యము ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు మరి ఈరోజు నెరవేర్చుకోవడం భాగంగా ఈ అన్నారం గ్రామంలో సన్న బియ్యం పంపిణీ, వడ్ల పంపిణీ, సన్న బియ్యం పంపిణీ ప్రారంభం చేయడం జరిగింది. దీనికి మన ఈ అన్నారం గ్రామ ప్రజలకు ఆహ్వానించిన ఈ డీలర్ గారికి మరియు మన డైరెక్టర్ భిక్షపతి గారికి, శ్రీనన్నకు, అందరికీ నాయకులకు ధన్యవాదాలు.